బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య ఆశీస్సులతో రెండు తెలుగు రాష్ట్రాలలో ఎంతో మందికి స్ఫూర్తినిస్తూ అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న నలభై రోజుల పత్రీజీ చైతన్య రథయాత్ర డిసెంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో హైదరాబాద్కు రానున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకుని అందరికీ ఆత్మీయ ఆహ్వానం.
శుభ స్వాగతం, ఘన స్వాగతం, మాస్టర్లకు శుభ స్వాగతం.
పత్రీజీ చైతన్య రథయాత్రకు ఘనమైన స్వాగతం తెలిపే ప్రతి పిరమిడ్ మాస్టర్ ఆత్మీయులంతా తమకు అందుబాటులో ఉండే మాస్టర్ల సూచనలకు అనుగుణంగా ఆయా ప్రాంతాలకు చేరుకుని పత్రీజీ చైతన్య రథయాత్రకు స్వాగతం పలకగలరని ప్రార్థన. ఇంకెందుకు ఆలస్యం, ఈ మహోన్నత యాత్రకు స్వాగతం పలుకుదాం. పత్రీజీ చైతన్య రథయాత్రలో భాగస్వాములవుదాం. ఈ కార్యక్రమానికి సంబంధించి ఇతర వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.
శుభ స్వాగతం, ఘన స్వాగతం.